ఉంది, కారు గెలవబోతుంది. కాంగ్రెస్ గుండెల మీద అడుగు పెట్టుకుంటే కాంగ్రెస్ గెలవ కారు గెలవబోతుంది. కాబట్టి కారుకు ఎదురు లేదు, కారుకు ఎదురే లేదు. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు ఇంతవరకు. ఒక బస్సు తప్ప బస్సులు రకరకాల యాక్సిడెంట్లు అయ్యి మనుషులు చనిపోతారు ఆ బస్సు ఫ్రీ పెట్టినందుకు. కానీ ఒక్కటి కూడా రెండు వేల ఐదు వందల మహిళలకు కానీ, నాలుగు వేల పెన్షన్ కానీ, ఆరు వేల పెన్షన్ కానీ, ఇంకా ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిన హామీలు తులం బంగారం కానీ ఇంకా ఏది కూడా ఒక్కటి కూడా అమలు కాలేదు. ఖచ్చితంగా ఇక్కడున్న పబ్లిక్ మేము చూస్తున్నాము, ఐదు రోజులు ఆరు రోజులు వారం రోజుల నుంచి ఉంటున్నాము. ప్రతి ఒక్కరి స్పందన బాగుంది కాబట్టి కేటీఆర్ కోసం ఎదురు చూస్తుర్రు. మాగంటి సునీతను గెలి గెలిపియాలి, ఎట్లా అసెంబ్లీ తోలియాలనే ఆతృతతో జనాలంతా కూడా ఇక్కడ ఉన్న మామూలు జనాలు, మాస్ మా మాస్ పబ్లిక్ కూడా అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ మీద అభిమానంతో, కేటీఆర్ మీద ప్రేమతోన, మాగంటి గోపినాథ్ మీద ప్రేమతోన మూడు సార్లు ఎమ్మెల్యే ఉండి జూబ్లీహిల్స్ను మంచిగా చేసిండు, సునీతమ్మని గెలిపేయాలని అందరు కూడా బలమైన కోరికతో ఉన్నారు. కాబట్టి మేము ప్రతి ఇల్లు తిరుగుతున్నాం, మా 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 కేటాయించినటువంటి బూతులల్లో అన్నిట్లో తిరుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాగంటి సునీత గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇంతవరకు ఏమన్నా చూపిద్దాం, ఒక్క వరకు ఏ గల్లికన్నా పోదాం కాంగ్రెస్ ఏం చేసిందో. డబల్ బెడ్రూమ్ అన్నది ఇక్కడ ఏది హైదరాబాద్ ఒక్క ఇల్లు కూడా వేయలే. మిషన్ బై మిషన్ బై తల్లి ఇప్పుడు మన మన డబల్ బెడ్రూమ్ మన ఏమో ఇందిరమ్మ ఇల్లు అన్నారు వాళ్ళు, ఎక్కడ కూడా వేయలే. మిషన్ భగీరథ ఇల్లు మన కేసీఆర్ ఇచ్చినాయి, వాళ్ళు ఒక రోడ్లు వేసినాయి మన కేసీఆర్ వేసినాయి. వాళ్ళు ఒక్క పని చేయలేదు, మేము అది చేస్తాం. ఆయన ఒక అవకాశం ఏంటి అంటుండు రేవంత్ రెడ్డి. ఎట్లా అంటాడో మరి అర్థం కాదు. ఇంతవరకు అవకాశం ఇచ్చారు, మరి ఏం చేసిండు? ఏం చేయకుండా ఇప్పుడు ఒక అవకాశం ఏంటంటే ఎట్లా ఇచ్చిర్రు ఒకసారి అయితే అవకాశం, ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఎట్లా?
Hello check check
మీరు మీకు కర్రు కాల్చి వాత పెడితేనే రేపు పబ్లిక్ ఇచ్చే హామీలన్నీ నెరవేరుస్తారు, లేకపోతే నెరవేర్చరు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ల కాంగ్రెస్ను ఓడగొడితేనే కేసీఆర్ కేటీఆర్ అందరు చెప్తారు, ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడగొట్టాల, ఓడగొడితేనే వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా చేస్తారు కాబట్టి, లేకపోతే చేయరు.
hello hello ఖబర్దారు ఖబర్దారు కాంగ్రెసు బిడ్డ, ఖబర్దారు ఖబర్దారు కాంగ్రెసు బిడ్డ, నీ జులుం ఈడ సాగదు, ఇది జూబ్లీ హిల్స్ అడ్డా.
ఎందుకంటే కాంగ్రెస్ హామీలు ఇచ్చారు, అన్ని డూప్లికేట్ హామీలు, అన్ని బోగస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎల్లారెడ్డి కూడా కానీ, మన శ్రీనగర్ కాలనీ కానీ, సోమాజీ కూడా ఇక డివిజన్ అభివృద్ధి వాళ్ళ ఈ రోజు కేటీఆర్ మీటింగ్కి వస్తున్నాం, అందరు వచ్చారు కాబట్టి చెప్తున్నాం.
ఖబర్దారు ఖబర్దారు కాంగ్రెసు బిడ్డ, నీ జులుం ఈడ సాగదు, ఇది సోమాజిగూడ అడ్డా. మా గుండెలున్న దుఃఖమంత పిడికిళ్లకు తెచ్చుకొని గులాబీ జెండాల నెత్తి గుంపులుగా కదిలొచ్చి నెత్తురు మరిగే నిప్పులనెగజిమ్ముకుంటా, నెత్తురు
అందరు కూడా మీడియా తరపున కూడా అందరు కూడా ఒకటే కోరుతున్నాం, కాంగ్రెస్ ఓడగొడితేనే వాళ్ళు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తారు, లేకపోతే గెలిపిస్తే నెరవేర్చారు. ఒకవేళ పొరపాటున కాంగ్రెస్ గెలిపించిన ఒక్క హామీ కూడా నెరవేరుస్తారు. ఇప్పుడు ఓడగొడితేనే గెలుస్తారు.
సునీతమ్మకి ఎట్లా ఉంది పేరు ఇక్కడ?
మరిగే బాధతో నిప్పులనెగజిమ్ముకుంటా, నీ బుల్డోజరు పాలనను
సునీతమ్మకు చెప్పమని ఆదరణ మంచిగా ఉంది. మహిళలు అయితే ఆరతులు బట్టి సునీతమ్మను మా వదిన మా వదిన అంటారు అందరు కూడా, మేము ఇంటికి వస్తే మా వదినకేస్తాం, ఈసారి మా వదినకేస్తాము, మా అన్న మీద అభిమానంతో మా వదినకేస్తాం అంటారు.
నీ బుల్డోజరు పాలనను
ఖచ్చితంగా సునీతమ్మ ఓటేస్తారు, గెలిపిస్తారు.
వేస్తాము. ఖబర్దారు ఖబర్దారు కాంగ్రెసు బిడ్డ, నీ జులుం ఈడ సాగదు, ఇది జూబ్లీ హిల్స్ గడ్డ.
దాన్ని మనమంతా చూస్తాము, అందరం కూడా చూస్తాము, అందరం సంతోషపడతాము. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇది గెలిస్తేనే, టీఆర్ఎస్ గెలిస్తేనే వాళ్ళు నెరవేర్చాలని చూస్తారు, కానీ లేకపోతే నెరవేర్చరు.
మొత్తం నీ వైపు చూస్తున్నది తెలంగాణ అంతా కూడా.
मेरा नाम मोहम्मद सैफुद्दीन लोधी है। मैं बीआरएस चारमीनार इंचार्ज सलाउद्दीन लोधी साहब का बेटा हूँ। अब देखिए, मैं एक एजुकेटेड पर्सन हूँ। अब अपन जितने भी कांग्रेस में देखे, पूरे ऐसा दिख रहा कि भाई अपन किसको भी वोट डाल के जिता दिया, ऐसा दिख रहा। अब ये जुबली हिल्स में हमारे माकंटी साहब थे, गोपीनाथ साहब, जिनका डेथ हो गया। उसके बाद अभी आप एक सवाल पूछे कि सुनीता मैडम क्यों मिल गए। अपना एक गोपीनाथ साहब का ऐसा है, आप कोई भी मस्जिद में, कोई भी घर में जाइए आप, अरे जीत गए गोपीनाथ साहब बोल रहे। मैं इतना सर्वे सर्वे करा, इतना घूमा, मैं वोट्स की रिक्वेस्ट करा, वो लोग बोले भाई आओ ही ना को जीत चुके हैं अपन, अपन जीत गए, अपने क्यों कैंपेन करना है। बट अपने को कैंपेन इसके लिए करना है, बताना है कांग्रेस को भाई आप लोगों की कोई वैल्यू नहीं है यहाँ पर, आप लोग गलती से जीत गए, आप लोग जीत गए गलती से। अभी यहाँ पर एक नारा चल रहा है, एक ही नारा चल रहा है, फिर से एक बार बीआरएस की सरकार, ये एक ही चल रहा। मैं भी चाहूँगा कि आप ग्यारह तारीख तक ये एक ही नारा रख रखिए और उसके बाद ग्यारह तारीख को सुबह साढ़े सात बजे से पाँच बजे तक उठ के खाली एक जगह वोट डालिए। तीसरा नंबर है, कार का नंबर है अपना, तीसरा नंबर है, बस।
ఇప్పుడు కొద్దిసేపట్లో మన సోమాజిగూడ డివిజన్కు మన రామన్న రాబోతున్నాడు. మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మన జెండా ఎగరబోతుందని ఈ ప్రజలందరికీ కూడా మరీ మరీ శుభాకాంక్షలు తెలియజేయడానికి వస్తు వస్తున్నాడు. అన్నకు స్వాగతం పలుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఓటరుకు, ప్రతి వ్యక్తి కూడా అందరూ కూడా మేము మా భారత భారత రాష్ట్ర సమితి తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనం ఈ ఎలక్షన్లో మొత్తం యావత్ తెలంగాణ నాలుగు లక్షల మంది, నాలుగు కోట్ల మందికి ఆదర్శంగా ఈరోజు ఒక తీర్పు ఇవ్వబోతున్నారు. అదే మన తీర్పు, మన బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. మాగంటి సునీతమ్మ మంచి మెజారిటీతోన ఇక్కడ విజయం సాధిస్తున్నది. ఈ అన్ని మీటింగ్లు చూసిన తర్వాత ఈ రూలింగ్ గవర్నమెంట్ ఏదైతే ప్రస్తుత గవర్నమెంట్ ఉందో దానికి నిద్ర పట్టడం లేకుండా అయింది. వాళ్ళు బంగ్లాలలో కూర్చొని వివిధ ప్లాన్లు, కొన్ని కుయుక్తులు పంతున్నారు. అవన్నిటి కూడా మేము ఎదురొడ్డి నిలబడి తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా రాబో రోజుల్లో ఇంకా కఠినంగా కూడా ఉంటాయని తెలియజేస్తున్నారు. అవి అవన్నిటిని కూడా ఎదుర్కొని మేము తప్పకుండా కారు గుర్తు కోటేసి జూబ్లీహిల్స్ లో గులాబీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా డెవలప్మెంట్ బాగానే చేసింది అంటున్నారు, మీరేమంటారు?
బాగా చేస్తున్న అనేది రెండు ఇప్పుడు ఈడ ఉన్న ప్రతి ఒక్కరిని రెండేళ్ళు అవుతుంది, ఇరవై నాలుగు నెలలు అవుతున్నది. ఇప్పుడు ఒక బాకీ కార్డు అని తెలియజేస్తారు. ఇప్పుడు ఇరవై నాలుగు నెలల ముందు వాళ్ళు ఏం చేసారు, మేము ఏమి ఇస్తామని హామీలు ఇచ్చారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆ ఫ్రీ బస్ తప్ప ఇంకా వేరేది ఏమి లేదు. అందరు ప్రతి మహిళకు తెలుసు, ప్రతి కార్మికుడికి తెలుసు, ప్రతి నిరుద్యోగికి తెలుసు. అవన్నీ ఉచిత హామీలు ఇచ్చారు కానీ అమలు చేయలేదు. రెండేళ్లలో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటుడు. కూర్చో చూపిద్దాం రండి, ప్రత్యక్షంగా రండి, ఏడ డెవలప్ చేసి చూద్దామని చెప్తా ఉన్నాం. ప్రతి వర్గానికి కూడా
మీ ప్రచారం ఎట్లా జరుగుతుంది? ప్రచారం.
ఎట్లా జరుగుతుంది?
ప్రచారం ఇంటింటికి పోతే వాళ్ళు బ్రహ్మాండంగా మమ్మల్ని మేము మోసపోయినాం, మళ్ళొక్కసారి మేము మోసపోయి గోసపడము, తప్పకుండా మీ వెంట కేసీఆర్ గారి వెంట ఉంటాం. ఇంకా కొన్ని ఐదు వందల రోజులల్లో కేసీఆర్ గారిని మళ్ళీ మేము గద్దెనెక్కించి మా బంగారు తెలంగాణను మళ్ళీ మేము మెరిపించే దగదగ మెరిసే విధంగా మేము చేసుకుంటామని ఈ ఉన్న ప్రతి ఓటర్ కూడా తెలియజేస్తున్నాడు.
యాదవనా, మాది ఇక్కడనే లోకల్. మీరు ఒక్కసారి ఇక్కడ జనాలను చూడండి, బీఆర్ఎస్ అంటే ఎంత అభిమానమో మీరే చూడండి. వీళ్ళందరూ స్వచ్ఛందంగా పో కేటీఆర్ వస్తుండ వస్తుండంటేనే ఈ జనమంతా బయలుదేరింది. రేపు గెలిచినాక ఊహించుకుంటే మనం తట్టుకోలేమన్నా. పక్కా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, పక్కా కేసీఆరే గెలుస్తాడు.
ఓకే, కాంగ్రెస్
ఓకేనా?
ఎందుకంటే కాంగ్
గవర్నమెంట్ ఎట్లా పనులు ఎట్లా చేసింది ఇక్కడ?
కాంగ్రెస్ పరిపాలన ఏం చేసిందన్న? రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఎవరికి బెనిఫిట్ చేసింది, ఎవరికి బెనిఫిట్ చేయలేదన్న. ఈరోజు వర్షాలు పడి రైతులు అక్కడ ఆగమాగం అవుతారు పాపం. వడ్లో దిక్కు, మక్కలో దిక్కు, కొనేటోడు లేడు. తడిసిన ధాన్యాలు ఇలా ఎండపోయే లెక్క చేస్తుర్రు. వీళ్ళేమో ఎలక్షన్లు ఎలక్షన్లు అని ఇక్కడ పడ్డారు. ప్రజలు ముఖ్యమా నీకు ఎలక్షన్లు ముఖ్యమా? తర్వాత పెట్టకపోయినావు ఎలక్షన్లు ఎవరిని కొర పెట్టినావన్నా? నీకు ఎలక్షన్లు అవసరమా? ఇప్పుడు నీ మీదనే బ్యాడ్ న్యూసెన్స్ ఉంది. అసలు రేవంత్ రెడ్డి అంటేనే తిట్టేటోళ్ళు మీరు చూస్తూనే ఉన్నారు, ఎవ్వరు పడితే వాళ్ళే తిడుతుర్రు. ఆడ రైతులు చచ్చిపోతున్నారు, నువ్వు వాళ్ళని పట్టించుకోవాలి ఫస్ట్. ప్రజాపాలన చేయి నువ్వు, కానీ మంచి పాలన కాదు అని మేము అంటున్నాం అన్న, ప్రజలం అంటున్నాం. నీ పరిపాలన వేస్ట్, నువ్వు ఎంత తొందరగా దిగిపోతే అంత మంచిదని మేము కోరుకుంటున్నాం అన్న.
సునీతమ్మకి ఎట్లా ఉంది పేరేడు?
సునీతమ్మ నెంబర్ వన్ అన్న, నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది కంపల్సరీ సునీతమ్మనే గెలుస్తుంది జూబ్లీహిల్స్లో. దీని తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో కూడా పోతుండు. మొన్న దీనికన్నా ముందు సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు వెళ్ళో తెలుసా అన్న? అక్కడ ఓడిపోతా అని పక్కా ఉన్నది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక ఊరి పోయినా కూడా తరిమి తరిమి కొడుతున్నారు జనాలు. ఎందుకు వచ్చినావు మా ఊర్లోకి, నువ్వు ఏం పని చేసినావు, నీ తులం బంగారం ఏది, నువ్వు ఇస్తానన్న ఆర్గానిక్ లేవి, స్కూటీ ఏది, ఏది ఏది నువ్వు చేసిన హామీలు ఏది, నువ్వు మళ్ళీ మా ఊర్లోకి ఎందుకు మా ఊర్లోకి ఎందుకు వచ్చినావు అని తరిమి తరిమి కొడుతుర్రు అన్న ప్రజలు ఊర్లో.
ఆరు గ్యారంటీలే, మహిళలకు రెండు వేల ఐదు వందలు,
నువ్వు పింఛన్ ఇస్తా అన్న పాప ముసలోళ్ళకు అన్నం పెట్టని కొడుకు కోడలుంటే కేసీఆర్ రెండు వేలు ఇచ్చి ఖాళీ వాళ్ళకి నాలుగు వేల పదహారులు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాడు. ఇలా నువ్వు ఆరు వేలు ఇస్తాను అది అటకెక్కింది, రెండు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను అది లేదు, ఏది లేదన్న. కేసీఆర్ పరిపాలనకు మీకు చాలా తేడా. ఎందుకు తేడా అంటే నేను చెప్తాను, కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలకెళ్ళి పుట్టుకొచ్చిన నాయకత్వం వహించిన తెలంగాణ తెచ్చిన కేసీఆర్. ఆయనకు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి దాకా ప్రజలంటే ఏందని తెలిసిన మనిషి. మీరు కష్టపడని మనిషి, మీరు కష్టపడకుంటేనే ముఖ్యమంత్రి అయ్యారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు నిన్ను ఏదో ఊహించుకొని కేసీఆర్ వైట్ అన్నం పెడితే చికెన్ బిర్యానీ పెడతా నువ్వు చెప్పినావు. ఆ చికెన్ బిర్యానీకి ఆశపడి తెలంగాణ ప్రజలు నిన్ను గెలిపించరు. కానీ అలా తెల్లన్నమ్మ లేదు, బిర్యానీ లేదు, కారం మెతుకులు లేక ఆగమవుతున్నారు అన్న ప్రజలు.
కారం వేసుకుని తినే పరిస్థితి వచ్చింది.
అందుకే పక్కా బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది పక్కా.
జై.